ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. భగవంతుడు ఆ సర్వేశ్వరుడు ఈ భూమండలం మీద ఎన్నో అద్భుతాలు సృష్టించాడు. అందులో ఒక అద్భుతం వనమూలికలు. సకల కోటి జీవరాశులకి రోగపీడ నివారణకి అద్భుతమైన వనమూలికలు సృష్టించాడు. గతంలో వాటి ద్వారానే వైద్యం అనేకమైన నివారణలు చేసుకునేవారు. అందులో ఎన్నో అద్భుతాలు. ఇదొక అద్భుతమైన వనమూలిక. ఇందులో ఎంతో శక్తి ఉంది. ఇటువంటి శక్తివంతమైన వనమూలికలు ఎన్నో ఉన్నాయి ఈ భూమండలం మీద. అలాగే ఇదొక అద్భుతమైన ఏరు. ఈ కాండం నుంచి వేరు వస్తుంది. ఈ వేరు ద్వారా ఎన్నో రోగపీడలు పోస్తాయి. ఇటువంటి ఎన్నో ఉన్నాయి ఈ భూమి మీద. ఇటువంటి ఎన్నో ఉన్నాయి భూమి మీద. ప్రతి మూలికకి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ద్వారా మన రోగపీడలు పోతాయి. ఆ మంత్రం జపిస్తూ ఆ మూలికను ధరిస్తే ఎంతో అద్భుతం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇటువంటిని ఆచరించండి, గతాన్ని తెలుసుకోండి. ప్రతి ఒక్కరు కూడా భగవంతుని సాధన చేస్తూ ఇటువంటి తెలుసుకోమని కోరుకుంటున్నాను. మీ మీకు ఏమైనా అవసరం ఉంటే మమ్మల్ని సంప్రదించమని మిమ్మల్ని అందరూ వేడుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై శ్రీరామ్.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.